బస్తీ దవాఖానాలపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. శేర్లింగంపల్లి, ఖైరతాబాద్లోని బస్తీ దవాఖానాలను సందర్శించారు మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్. kcr పై కోపంతో kcr కిట్టులు తీసేయడంతో పేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పేదల ఆరోగ్యంపై రేవంత్ కు శ్రద్ధ లేదని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టిందని మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కార్ బస్తీ దవాఖానాలను నిర్లక్ష్యం చేసిందన్నారు. ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవ్వడం లేదని చెప్పారు. గ్రీన్ ఛానల్ మాటలకే పరిమితమైందని విమర్శించారు. ఈహెచ్ఎస్ కింద బకాయిలు విడుదల చేయడం లేదని మండిపడ్డారు. బిల్లులను పెండింగ్ లో పెట్టడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయే పరిస్థితి వచ్చిందన్నారు.
ఒక్క బస్తీ దవాఖానాలే కాదు, హైదరాబాద్లోని పేదల కోసం ఉచితంగా వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, గుండెకు ఇంకా శారీరకంగా ఇతరత్ర ఏ రకమైన టెస్టులు కావాలన్నా వాటి కోసం కూడా టీ డయాగ్నోస్టిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని ముప్పై మూడు జిల్లాల్లో, హైదరాబాదే కాదు ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రజారోగ్యం మీద, ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా పేదలు బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కూడా తీసుకొచ్చిన ఘనత kcr గారి ప్రభుత్వానికి. అది మాత్రమే కాకుండా మరి ఒక్కొక్క బస్తీ దవాఖానాలో నూట ఎనిమిది రకాల మందులు, అక్కడ ఒక డాక్టరు, ఒక నర్సింగ్ స్టాఫ్, సపోర్ట్ స్టాఫ్తో సహా ఉచితంగా నూట ఎనిమిది రకాల మందులు మరి వారికి అందుబాటులో పెట్టడం జరిగింది. ఈరోజు బస్తీ దవాఖానాల పరిస్థితి ఏంది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టారు. కేవలం తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు. అందుకే ఈ ప్రభుత్వానికి గుర్తు చేయాలి, వాళ్ళ బాధ్యతను గుర్తు చేయాలి, ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోమని చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు, మా నాయకులందరూ కూడా బస్తీ దవాఖానాల ఆకస్మిక తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టాం.
దవాఖానాలు పేద ప్రజలకు, బస్తీల్లో ఉండే ప్రజల్ని సుస్థి నయం చేసే విధంగా చాలా బాగా పనిచేయడం జరిగింది. ఆనాడు kcr గారు ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో బస్తీ ప్రజలకు ఇబ్బంది కలగొద్దు, బస్తీ ప్రజలకు తమ వాకిట్లో తమ గడప దగ్గరనే వైద్యం అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బస్తీ దవాఖానా కాన్సెప్ట్ను మన హైదరాబాద్లో kcr గారి ప్రభుత్వం తేవడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో నాలుగు వందల యాభై బస్తీ దవాఖానాలు పెట్టి అందులో మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు హైదరాబాద్ నగరంలోనే పెట్టడం జరిగింది. ఆనాడు బస్తీ దవాఖానాల్లో నూట పది రకాల మందులు ఉచితంగా ఇచ్చేటువంటి ఫెసిలిటీ, నూట ముప్పై నాలుగు రకాల పరీక్షలు, వివిధ రకాల ల్యాబ్ టెస్టులన్నీ కూడా ఉచితంగా చేసి పేషెంట్స్ యొక్క మొబైల్స్కు పంపించేది. కానీ అలా రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టుకున్నది. అక్కడున్న డాక్టర్ గారిని పలకరిస్తే నాకు మూడు నెలల నుంచి జీతం రాలేదు అన్నారు. అక్కడున్నే స్టాఫ్ నర్స్ దేవమ్మను పలకరిస్తే నాకు ఐదు నెలల నుంచి జీతం రాలేదు సార్ అన్నారు. మరి అక్కడ పనిచేసే సిబ్బందికి ఐదు నెలలు ఆరు నెలల నుంచి జీతాలు రాకపోతే వాళ్ళు ప్రజలకేం వైద్యం చేస్తారు? అంటే రేవంత్ రెడ్డి గారు మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. ఇలా కనీసం బస్తీ దవాఖానలో మందులు సరఫరా చేసే తెలివి లేకపోయా సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి. ఆయన ఎంతసేపు ఆయన కిట్టి నిండిందా లేదా చూసుకుంటుండు తప్ప పేద ప్రజలకు కిట్లు అందుతున్నాయా లేదా అనే సోయి రేవంత్ రెడ్డికి లేదు. అరే kcr కిట్ పథకం వల్ల మనం అది kcr మీద కోపం కొద్దీ ఆ పథకం తీసేస్తే పేదలకు వైద్యం అందుబాటులో లేకుండా పోయింది, పేదలు ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి అప్పుల పాలవుతుందనే సోయి రేవంత్ రెడ్డికి లేదు. ఎంతసేపు మద్యం దుకాణాలు ఎట్లా పెంచుదామా, సారా ఎట్లా అమ్ముదామా, పైసలు ఎట్లా సంపాదించుదామా అనే ఆలోచిస్తుండు. ఈ మధ్య కొత్త వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండు అప్లికేషన్. మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు. అరే ఆయనకు పైసలు తక్కువ వచ్చినాయి, అప్లికేషన్లు ఫుల్ రాలేదట. ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు.
అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి, ఇంకా కొన్ని దుకాణాలు పెట్టాలి, ఇంకా పైసలు సంపాదించాలి, జనం తాగాలి, ఊగాలి, రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి. గింతేనా నీకు? ప్రజల మీద సోయి లేదు. మరి kcr కిట్ ఎందుకు అంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? ఆరోగ్యశ్రీ పద్నాలుగు వందల కోట్లు దాటిపోయింది. ఇలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద పేషెంట్లను చూడడం ఆగిపోయింది. రేవంత్ రెడ్డి గారు, నువ్వేదో పది లక్షలకు పెంచినా డాంబికాలు కొట్టుడు కాదు, ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయి. మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటావు, గ్రీన్ ఛానల్ మాటలకే అయింది తప్ప పేదవాళ్లకు వైద్యం అందించడానికి నీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల కావడం లేదు. ఆనాడు kcr గారి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద ఏడు వేల కోట్ల రూపాయలు చెల్లింపులు చేసింది. మూడు వేల కోట్లు సీఎంఆర్ఎఫ్ కింద చెల్లింపులు చేశాం. పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ కింద, సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదలకు వైద్యం అందించింది kcr ప్రభుత్వం. నువ్వు వచ్చినాక ఇవాళ ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా స్ట్రైక్ చేయబట్రి, ఆసుపత్రులకు తాళాలు వేయబట్రి, మేం పేషెంట్లను చూడం, రేవంత్ రెడ్డి మాకు రెండేళ్లకెళ్ళి పైసలు ఇస్తలేడు అని చెప్పి ఇవాళ ఆరోగ్యశ్రీ ఆసుపత్రులన్నీ కూడా మూల మూలకు పడే పరిస్థితి వచ్చింది, మూతపడే పరిస్థితి వచ్చింది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ల గడువు నేటితో ముగియనుంది. చివరి రోజున ప్రధాన పార్టీల అభ్యర్థులు మరో సెట్ నామపత్రాలు దాఖలు చేయనున్నారు. ఇప్పటి వరకు నూట ఇరవై ఏడు నామినేషన్ దాఖలయ్యాయి. నామినేషన్లను అక్టోబర్ ఇరవై రెండున పరిశీలించనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు ఇరవై నాలుగు, నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుండగా ఓట్ల లెక్కింపు నవంబర్ పద్నాలుగున చేపట్టనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ల గడువు నేటితో ముగియనుంది. చివరి రోజున ప్రధాన పార్టీల అభ్యర్థులు మరో సెట్ నామపత్రాలు దాఖలు చేయనున్నారు. ఇప్పటివరకు నూట ఇరవై ఏడు నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్లను అక్టోబర్ ఇరవై రెండున పరిశీలించనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు ఇరవై నాలుగు, నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుండగా ఓట్ల లెక్కింపు నవంబర్ పద్నాలుగున చేపట్టనున్నారు.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేశారు. అయితే లంకల దీపక్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యేలు కాటపల్లి వెంకటరమణారెడ్డి, పైడి రాకేష్ రెడ్డి, ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, మల్కా కొమరయ్య, ఇతర బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఇక అంతకుముందు వెంకటగిరిలోని విజయదుర్గా పోచమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ ర్యాలీ చేపట్టారు బీజేపీ నేతలు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
జూబ్లీహిల్స్ ఉప ఎలక్షన్ సంబంధించి నామినేషన్ చివరి ఘట్టం ఈ రోజుకి చేరుకుంది. అయితే ఇప్పటికే బీజేపీ యొక్క పార్టీకి సంబంధించిన అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి కొద్దిసేపటి క్రితం నామినేషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఈ రోజు వరకు కూడా ఆ నూట ఇరవై ఏడు యొక్క నామినేషన్లు కూడా వేశారు. అయితే మొత్తానికి చూస్తే ఈరోజు మరిన్ని నామినేషన్లు దాఖలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రైతులతో పాటు నిరుద్యోగులకు సంబంధించి కూడా తాము కూడా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో నామినేషన్లు వేస్తామని చెప్పి కూడా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు చాలా మంది కూడా నామినేషన్లు వేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటి వరకు నూట ఇరవై ఏడు యొక్క నామినేషన్ దాఖలయ్యా అంటే ఇప్పటికీ చాలా మంది నామినేషన్లు కూడా వేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు ఈ యొక్క ఇరవై నాలుగు గంటలకు సంబంధించి యొక్క నామినేషన్లు ఉపసంహరణ కూడా టైం ఇస్తారు. దాని తర్వాత ఇరవై నాలుగో తేదీన మాత్రం నామినేషన్ల పరిశీలన ఉంటుంది. దాని తర్వాత దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క ప్రక్రియ కూడా కొనసాగుతుంది. మరోవైపు నవంబర్ ప పదకొండవ తేదీన ఈ యొక్క ఎలక్షన్ ఉంటుంది. దాని తర్వాత పద్నాలుగవ తేదీన ఈ యొక్క కౌంటింగ్ ఉంటుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత అన్నీ కూడా ఇటు ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇటు ఆ యొక్క చెకింగ్స్ కావచ్చు, అంతేకాకుండా స్క్వేర్ చెకింగ్ కావచ్చు, ఇలాంటి యొక్క అభ్యర్థుల సంబంధించి యొక్క ప్రచారం కావచ్చు, ఏ విధంగా కొనసాగుతున్న దానిపైన కూడా ఎప్పటికప్పుడు ఎన్నికలకు సంబంధించిన అధికారులు వారిపైన పరిశీలిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రము నామినేషన్ల ఘట్టం చివరి రోజు కావడంతో ఈరోజు చాలా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. దాదాపు ఈరోజు ఇంకో వంద నామినేషన్ దాఖలయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా ప్రధానంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వివిధ యొక్క నిరుద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, దీనికి సంబంధించిన చాలా మంది కూడా తాము ఈ యొక్క నామినేషన్ కూడా వేస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు చివరి రోజు కావడంతో ఇప్పటికే నా యొక్క షేక్పేట ఎంఆర్ఓ సంబంధించిన కార్యాలయం పూర్తిగా వాతావరణ సందడి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది నామినేషన్లు వేయడానికి ఇక్కడ రావడంతో పోలీసులు కూడా భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఒక నామినేషన్ ఆ వ్యక్తి నెంబర్ మొత్తం టోటల్ ఒక ఐదుగురిని మాత్రమే లోపలికి పంపిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మిగతా వారు ఎవరిని కూడా లోపలికి పంపించడం లేదు. ఎందుకంటే పూర్తిగా యొక్క వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి దీనికి సంబంధించి లోపలికి ఎవరిని కూడా పంపించే ఆసక్తి లేదని చెప్పి కూడా మరోవైపు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా మాత్రము ఆ యొక్క రేపు దీనికి సంబంధించి పూర్తిగా పరిశీలన ఉంటుంది. ఇరవై నాలుగో తేదీన ఉపసంహరణకు యొక్క దీనికి సంబంధించి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇరవై నాలుగో తేదీన ఎంతమంది ఉప ఉపసంహరణకు చేసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇక మాగంటి సునీత మరొక సంబంధించి ఒక నామినేషన్ కూడా వేశారు. ఎందుకంటే మొదటి నామినేషన్ లేదని తప్పులు ఉంటే మాత్రం దీనికి సంబంధించి రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకొక నామినేషన్ దాఖలు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. దాని ప్రకారం కూడా దీనికి సంబంధించి ఎలాంటి హడావుడి లేకుండా ఈ యొక్క నామినేషన్ కూడా దాఖలు చేశారు. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా ఓవరాల్గా మాత్రం నామినేషన్ పరిశీలన, దాని తర్వాత ఎన్ని నామినేషన్లు పూర్తిగా దీనికి సంబంధించి కొట్టివేస్తారు, అంతేకాకుండా కొన్ని ఉపసంహరించుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pawan. Deepavali పండుగలో అజాగ్రత్తగా టపాసులు కాల్చడం వల్ల కంటికి గాయాలైన వారు సరోజిని హాస్పిటల్ కి క్యూ లైన్ కడుతున్నారు. ఇప్పటి వరకు యాభై నాలుగు మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. నలుగురికి తీవ్రంగా గాయాలయ్యాయని, అందులో ఇద్దరికి సర్జరీ చేయాల్సి ఉందని హాస్పిటల్ సూపరింటెండెంట్ తెలిపారు. ఇంకా రెండు మూడు రోజుల్లో ఈ కేసులు పెరిగే అవకాశం ఉందని సూపరింటెండెంట్ తెలిపారు. ఎవరికైనా గాయాలైతే సొంతంగా ట్రీట్మెంట్ చేసుకోకుండా హాస్పిటల్ కి రావాలని సూచిస్తున్న సూపరింటెండెంట్ తో మా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
పటాసులకు సరోజిని హాస్పిటల్కి క్యూ కడుతున్నారు. అయితే ప్రమాదవశాత్తు కంటికి గాయాలు కావడంతో చాలామంది సరోజిని హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ యొక్క గాయాలైన వారంతా కూడా హాస్పిటల్కి ఇప్పటికే చేరుకున్నారు. అయితే వారికి కావాల్సిన వైద్య చికిత్సలు కూడా అందించారు. అయితే మనతో పాటు సరోజిని హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం గారు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. మేడం, నిన్న టపాసులకు సంబంధించి దీపావళి పండుగ జరిగింది. ఎంతమంది యొక్క మీకు పేషెంట్లు వచ్చారు ఇప్పటివరకు?
ఒక త్రీ డేస్ నిన్న ఫార్టీ సెవెన్ వచ్చారు, దానికి బిఫోర్ సెవెన్ వచ్చారు. So total fifty four members కంటికి గాయాలు తగులుకొని, టపాసాల గురించి గాయాలు తగులుకొని మన దగ్గరకు వచ్చారు. అందులో ట్వంటీ త్రీ మెంబర్స్కి కొద్దిగా చూపు లోపాలు జరిగినాయి. ఆ ట్వంటీ త్రీలో కూడా నలుగురే అడ్మిట్ అయ్యే అవసరం పడింది. మిగతా నైన్టీన్కి మెడిసిన్స్ రాసి ఇంటికి పంపించాము. ఫాలో అప్లో ఉంటారు వాళ్ళు, వస్తుంటారు. ఆ ఫోర్ అడ్మిట్ అయిన వాళ్ళలో ముగ్గురికి సర్జరీ అవసరం పడుతుంది. ఇద్దరికి కొద్దిగా వన్ ఒక చిన్న అబ్బాయి, ఒక పెద్ద ఆయన, ఇద్దరికి సీరియస్గా గాయాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికి ఇప్పుడు సర్జరీ జరుగుతుంది. అవుట్కమ్ అనేది మనకు వన్ వీక్లో తెలుస్తుంది.
మొత్తం అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంతమంది? చిన్నపిల్లలు ఎంతమంది ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఎంతమంది ఉండొచ్చు, మహిళలు ఎంతమంది?
అరౌండ్ అరౌండ్ థర్టీ నైన్ పెద్దవాళ్ళండి, పదిహేను మంది చిన్నపిల్లలు. మన ఎయిటీన్ ఇయర్స్ బిలో చిన్నపిల్లలుగా గ్రహిస్తాం వాళ్ళను. మహిళలు మే చాలా తక్కువగా ఉన్నారండి. ఒక హార్డ్లీ నైంటీ పర్సెంట్ మేల్సే ఉంటారు, మగవాళ్ళే ఉంటారు. టెన్ పర్సెంట్ మహిళలు ఉండవచ్చు.
ఇప్పుడు ఇంకా వస్తే కేసులు మీరు రెడీగా ఉన్నారు ట్రీట్మెంట్ చేయడానికి వస్తే?
మేము పూర్తిగా రెడీగా ఉన్నామండి. డాక్టర్స్ అనుకోండి, నర్సింగ్ స్టాఫ్ అనుకోండి, మెడిసిన్స్, ఆపరేషన్ థియేటరు, మా హాస్పిటల్ మిగతా సిబ్బంది అంతా మేము టోటల్గా రెడీగా ఉన్నాము. ఇంకా టూ త్రీ డేస్ కొన్ని కొన్ని కేసెస్ వస్తుంటాయి మనకు. సో మేమంతా ప్రిపేర్డ్గా ఉన్నాము. త్రీ డేస్ బ్యాక్ నుంచి త్రీ డేస్ ఇంకా మేము టోటల్గా దీపావళి రష్ని ట్యాకిల్ చేయడానికి ఎక్కువ మంది డాక్టర్స్ని డిప్యూట్ చేశాము. మా టీమ్స్ అన్నీ in place, everything is in place. టోటల్గా మేము చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
అంటే కొంతమంది యొక్క కంటికి పూర్తిగా గాయాలైనా కూడా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వారికి ఎలాంటి సజెషన్ ఇస్తారు మేడం?
ఇంట్లో పెద్దగా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోలేరు. పొగతో ఏమైనా కొన్ని టపాసాలు బాగా పొగ వస్తుంది, ఆ పొగతో ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు వాటర్తో కడగొచ్చు. కానీ మిగతా ఏదైనా టపాసా తగిలింది అనుకోండి కంటికి, ఇంట్లో ప్రయత్నం చేయకపోవడమే మేలు. వెంటనే వాళ్ళను హాస్పిటల్ తీసుకొచ్చి మా దగ్గరికి ఎక్స్పర్ట్ పర్సనల్ ఉంటారు, మేము కరెక్ట్గా దాన్ని ఏం చేయాలో చేస్తాము.
ఓ ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే మీకు ఒకవేళ ఫోన్ చేసినా మీ డాక్టర్స్ అందుబాటులోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుందా?
ఉండదు, ఎందుకంటే కంటికి పరీక్షలు చేయాలంటే మెషిన్లు అవసరము. డాక్టర్లు వెళ్ళి సరిపోదు, మెషిన్లలో టెస్ట్ చేయాలి, వాళ్ళ కళ్ళు చూడాలి, కంటికి టెస్ట్ చేయాలి. పేషెంట్స్ ఇక్కడికి రావడమే అవసరము.
మొత్తానికి చూస్తే ఓవరాల్గా దీపావళి సంబంధించి అజాగ్రత్తగా టపాసులు కాల్చి కంటికి గాయాలైన వారు కూడా యాభై నాలుగు మంది ఉన్నారని చెప్పి కూడా ఇప్పటికే చెప్పారు. అయితే అందులో అందరు కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు, కేవలం నలుగురు మాత్రమే హాస్పిటల్లో ఉన్నారు. అందులో ఒక చిన్న పిల్లగాడు పెద్ద పెద్ద అతనికి సర్జరీ అవసరం ఉందని చెప్పి కూడా సూపరింటెండెంట్ డాక్టర్ చెప్తున్నారు. ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా కేసులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇలాంటి గాయాలైతే మాత్రం వెంటనే సరోజిని హాస్పిటల్కి వస్తే తాము ట్రీట్మెంట్ ఇవ్వడానికి తమ డాక్టర్స్ కావచ్చు, నర్సింగ్ సంబంధించిన స్టాఫ్ అంతా కూడా చాలా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా సరోజిని దేవి హాస్పిటల్ సూపరింటెండెంట్
రాజన్న ఆలయం గోదాంలో సరుకులు మాయంపై rajnews కథనానికి ఈవో రమాదేవి స్పందించారు. శృంగేరి పీఠాధిపతి కార్యక్రమంలో వేములవాడ ఆలయ గోదాం సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న వెంకట ప్రసాద్ తన సొంత కారులో ఆలయానికి సంబంధించిన సరుకులను అక్రమంగా తరలించాడు. దీనిపై rajnews ప్రత్యేకంగా కథనం ప్రసారం చేసింది. దీంతో స్పందించిన ఈవో పూర్తి స్థాయి విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదన్న ఈవో రమాదేవి అన్నారు. ఆలయ నిబంధనలను ఎవరైనా అతిక్రమిస్తే సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు.
ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజన్న ఆలయం నిన్న జరిగినటువంటి సంఘటనలో మరి rajnews వార్త ద్వారా మరి చూడడం జరిగింది. ఇవాళ వేలాది మందిగా భక్తులు ఈ పేదల పెన్నిదైనటువంటి రాజరాజేశ్వర స్వామివారికి వచ్చి ఎంతో కష్ట సుఖాలు కోర్చుకొని మరి దైవ దర్శనాలు చేసుకొని రాజన్న ఉండిలో డబ్బులు చెల్లిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో ఉన్నటువంటి అధికారులు కొంతమంది, ఒక సూపరింటెండెంట్గా పనిచేస్తున్నటువంటి అధికారి, అక్కడ ఉన్నటువంటి మరి రాజన్నకు సంబంధించినటువంటి పప్పు ధాన్యాలు అయితేనేమి, నెయ్యి అయితేనేమి, ప్రసాదాలు అయితేనేమి పెద్ద ఎత్తున ఇక్కడ లూటీ చేస్తున్నటువంటి తరుణం. ఇలా ఈ లూటీ చేసినటువంటి అధికారుల మీద వెంటనే మరి ఆలయ ఈవో గారు చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నది, రాజన్న ఆలయం యొక్క పాలన గాడి తప్పింది, పాలనా యంత్రాంగం పూర్తిగా కుప్పకూలిపోయింది. అది ఏ స్థాయి అధికారి అయినప్పటికీ కూడా ఇవాళ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో మరి ఆలయ ఎగ్జిక్యూటివ్ అధికారి అంటే ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని నియమిస్తే తప్పితే ఇలా రాజన్న ఆలయంలో అవినీతి అనేది తగ్గేటువంటి పరిస్థితి లేదు. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు ఇప్పటికే అవినీతి చేసినటువంటి అధికారులపై వెంటనే చర్యలు చేపట్టి వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరి ఈ రాష్ట్రంలోనే మరి పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ రాజన్న ఆలయానికి ఒక కలెక్టర్ స్థాయి ఉన్నతాధికారిని ఈవోగా నియమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.
రైట్, ఇటు రాజన్న ఆలయం గోదాంలో అయితే సరుకులు మాయం చేసిన వెంకట ప్రసాద్ పై అయితే ఇటు ఈవో రమాదేవి స్పందించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
శాలిని, వేములవాడ రాజన్న ఆలయంలో ఆ అధికారుల చేతివాటం నడుస్తుందనే కోణంలో కూడా గత కొన్ని రోజుల నుంచి ఒకవైపు rajnews కథనాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఒకవైపు ఆ వేములవాడకు సంబంధించిన గోదాంలో ఆ వి వెంకట ప్రసాద్ అనే ఆ సూపరింటెండెంట్ అక్కడ ఉన్న సరుకులను అయితే అతని కారులో ఎక్కించుకొని వెళ్ళడము, బయట విక్రయిస్తున్నట్టుగా అక్కడ మనము ఈ రోజు కథనాలను ఇవ్వడం జరిగింది. అయితే ఒక సూపరింటెండెంట్ గా ఉన్న వ్యక్తే దాంట్లో ఉన్న ఆ ఆలయానికి సంబంధించిన ఆ సామానును ఒకవైపు అక్కడి నుంచి తీసుకువెళ్ళడము, అతను అక్రమంగా డబ్బులు దండుకుంటున్నాడు అనే కోణంలో కూడా మనము లైవ్ గా ఇవ్వడం జరిగింది. అతను తీసుకెళ్తున్న కారును కూడా చూపిస్తూ ఆ సొంత కారును ఆ నెంబర్ తో సహా మనం చెప్పడం జరిగింది. ఆ అప్పటి నుంచి ఇప్పటి వరకు మన మన rajnews లో వచ్చిన కథనానికి స్పందన లభించిందనే చెప్పవచ్చు. ఒకవైపు వేములవాడకు సంబంధించిన ఈవో రమాదేవి అయితే స్పందించడం జరిగింది. rajnews ప్రతినిధికి ఫోన్ చేసి అసలు ఏం జరిగిందనే కోణంలో కూడా వివరణ తీసుకున్నారు. అయితే rajnews చెప్పిన దాని ప్రకారంగా అక్కడ ఆలయ అధిక ఆలయానికి సంబంధించిన సూపరింటెండెంట్ ఈ విధంగా చేశాడు. ఒకవైపు అక్రమంగా అందులో ఉన్న సామాన్ను కొల్లగొడుతున్నాడు, అతను ఇన్ఛార్జ్ గా ఉండి ఆలయానికి వచ్చిన సామాన్య కొల్లగొడుతున్నాడు అనే కోణంలో కూడా మనం సమాచారం ఇవ్వడం జరిగింది. అనంతరము ఈవో రమాదేవి అయితే ఒక కమిటీని కూడా వేస్తున్నానని చెప్పడం జరిగింది. అయితే శృంగేరి పీఠాధిపతులు వచ్చిన రోజే ఆ సంఘటన చోటు చేసుకోవడం తోటి కూడా ఒకవైపు అక్కడ సూపరింటెండెంట్ గా అతను ఉంటున్నాడు, కానీ అతను బాధ్యత రహితంగా వివరించాడు కాబట్టి కంపల్సరీ దేవాలయానికి సంబంధించిన ఆ ఏఈఓను ఇంకొక ఏఈఓను పర్సనల్ గా అక్కడ ఆ అతన్ని ఆ వివరణ తీసుకోవాలి. ఒకవైపు అక్కడ ఉన్న సామాన్లు ఏ విధంగా వెళ్ళాయి, ఆ కారుతో సహా అవన్నీ వాళ్ళు rajnews వాళ్ళు ఇచ్చారు కాబట్టి కంపల్సరీ దానిపైన ఆ ఏం జరిగిందనే కోణంలో కూడా ఎంక్వైరీ చేయాలని కూడా అతనికి ఏఈఓకి అయితే అప్పచెప్పడం జరిగింది. మరో ఏఈఓ కూడా ఆ అందులో సరుకులు ఏ విధంగా ఉన్నాయి, సరుకులు గతంలో ఉన్న మాదిరిగా ఉన్నాయా, ఎన్ని సరుకులు ఉన్నాయా, వచ్చిన సరుకులు ఎంత, ఆ పోయిన మెటీరియల్ ఎంత, అంటే అందులో ఉన్న మెటీరియల్ కు ఇటు పోయిన మెటీరియల్ ఎంతో మాకు లెక్క చెప్పాలనే కోణంలో మరో ఏఈఓకు కూడా ఆమె ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. అంటే ఇద్దరు ఏఈఓలను దీనిపైన వివరణ ఇవ్వాలి. ఒకవైపు అక్కడ ఏం జరిగిందనే కోణంలో కూడా అందులో సరుకులు ఎన్ని మాయమయ్యాయి, సూపరింటెండెంట్ గా అతను ఉన్నాడు కాబట్టి ఎందుకు ఈ విధంగా చేశాడు, కింది స్థాయి అధికారులను మరి నయాన భయాన ఈ విధంగా చేసుకుంటే ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఈ తతంగం అనే కోణంలో కూడా ఆ ఈవో రమాదేవి స్పందించడం జరిగింది. ఇద్దరు ఏఈఓలను కూడా పెట్టారు. దీనిపైన వివరణ తీసుకున్న అనంతరం కూడా ఎవరైతే బాధ్యులు ఉంటారో ఈ వెంకట ప్రసాద్ పైన కూడా, వెంకటేశ్వర ప్రసాద్ పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఆలయ ఉద్యోగి బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్న పరిస్థితి స్పష్టంగా దాంట్లో కనబడుతుంది. rajnews ఆ స్పష్టంగా దాన్ని చూపించడం జరిగింది కాబట్టి దాన్ని ఎంక్వైరీ అయిన అనంతరం కూడా ఆ ఈవో రమాదేవి వాళ్ళ పైన చర్యలు తీసుకుంటాము, వెంకటేష్ సస్పెండ్ చేసే దిశగా కూడా మేము వెళ్తామనే కోణంలో కూడా రమాదేవి చెప్పడం జరిగిందని చెప్పవచ్చు.
Right, thank you Ravinder.